నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఈ రోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఆరు రూపాయల తొంభై పైసల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద, వంద గ్రాములు ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వంద ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది. పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఆరు వందల రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.